హలో అండి, welcome to SS vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసి బాలింత స్నానం. దీన్ని పురిటి స్నానం అంటారు. బాలింతకు 11వ రోజు ఈ విధంగా చేస్తారు. ఇది ఎలా ఏంటనేది వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను. దీన్ని వావిలాకు అంటారండి. ఇది బాలింత 11వ రోజు ఈ వావిలాకు తీసుకొచ్చేసండి వాటర్లో మరిగించుకోవాలి. ఇలా వాటర్లో వావిలాకు, వేపాకు, పసుపు వేసేసి బాగా మరిగించుకోవాలి. ఇలా ఎందుకు మరిగించుకోవాలి అంటే వావిలాకులుండి నొప్పులు తగ్గించే గుణం ఉంటుంది. అదేవిధంగా వేపాకు పసుపులో మనకు యాంటీబయాటిక్ కదా, అది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అందువల్ల బాలింత నొప్పులతోనే ఉంటుంది కాబట్టి ఈ స్నానాన్ని పోస్తారు. ఇలా మరిగించుకొని ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేపాకు, కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అనేది శనగపిండిలో కలిపేసి మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక ముద్ద లెక్క, దీన్ని నలుగు అంటారు. ఈ నలుగు లెక్క దీన్ని తయారు చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది తల్లి పిల్ల ఇద్దరికి కూడా ఒంటి మొత్తానికి పట్టిస్తారండి. అలా పట్టడం వల్ల మన బాడీలో ఉన్న 11 రోజులు స్నానం చేయరు కాబట్టి మురికి అదంతా వెళ్ళిపోతుంది. తర్వాత బాలింత చేతికి ఈ విధంగా వేపమండ ఉన్న ఏదన్నా ఒక వెనుప మొక్కిస్తారు. అది ఇంటి వెనక నుంచి వచ్చే సాంప్రదాయం. తరువాత బాలింతకి ఈ విధంగా నలుగంతా ఒంటి నిండా పట్టించుకోవాలి. బాలింతకు పాపకు ఇద్దరికి ఈ విధంగా నలుగు పెట్టేసండి. అదంతా వెండిపోయాక, మొత్తం రాలిపోయాక మళ్ళీ ఆయిల్ పెట్టేసి ఇద్దరి స్నానం చేయాలి. అలా చేసిన తర్వాత పాపకు ఈ విధంగా సాంబ్రాణి వేసుకోవాలి. ఇలా సాంబ్రాణి వేసుకున్న తర్వాత పాప నుండి ఒక చాటలో కొన్ని బియ్యం పోసేసి ఆ బియ్యం మీద టవల్ కప్పేస్తారు. టవల్ కప్పి దాని మీద పాపను పండబెడతారు. ఇలా పండుకోపెట్టిన తర్వాత ఒక రూమ్లో ఉంచేసి అందరు బయటికి వెళ్ళిపోతారు. అప్పుడు దేవతలందరూ వచ్చేసి పాపను దీవిస్తారనేది వెనకట నానుడి. తర్వాత అండి మనం మామూలుగా అయ్యగారితోని పుణ్యస్నానం ఇంటి నిండి శుద్ధి చేసుకోవాలి. అయ్యగారు వచ్చేసి మనకు గణపతి పూజ చేసేసి ఇంటినంతా శుద్ధి చేసేస్తాడు. ఇలా శుద్ధి చేసేస్తే మనకు 11వ రోజు పురిటి స్నానం అయిపోయినట్టు. తర్వాత అండి పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు.
నమో వయం why శ్రవణాయ మహే సమే కామాన్ కామ కామాయ విష్ణు కామేశ్వరో why శ్రవణో.
ఇలా బట్టలు పెట్టేటప్పుడు దాని మీద సాంప్రదాయ ప్రకారము వెల్లిపాయి, వామ, సబ్బు, పౌడరు ఈ విధంగా కాటికాయ అలా పెట్టేసి మొత్తాన్ని వాళ్ళకు బట్టలు పెట్టేస్తే మనకు పురిటి స్నానం అనేది అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS vantalu and poojalu. మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.